హాయ్ హలో అండి, welcome back to our channel Himapriya fashion. Support చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. సో ఇవాళ వీడియోలో మ్యాక్స్ పంచలోహం కొన్ని 3 మెటల్ పైన పాలిషింగ్ వచ్చినవి అన్నీ చూపిస్తానండి. చూసే ముందు ఎలా బుక్ చేసుకోవాలి, మనకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేయాలండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఉండవు, ఎక్స్చేంజెస్ రిటర్న్స్ ఏమీ ఉండవండి. ఎక్స్చేంజ్ ఉంటుంది ఏదైనా డ్యామేజ్ అయితే మీకు ప్రోడక్ట్ కనుక ఒక ప్రోడక్ట్ బదులు వేరేది ఏమైనా వచ్చినా అలాంటి సమయంలో మీకు ఎక్స్చేంజెస్ అనేవి ఉంటుందండి ఖచ్చితంగా అన్బాక్సింగ్ వీడియోతో. ఓకేనా? మీకు ఏ ప్రోడక్ట్ ఆన్లైన్లో ఎక్కడ పర్చేస్ చేసినా మీకు ప్రోడక్ట్ రాగానే 360 డిగ్రీస్లో అంటే మొత్తం మీరు ఓపెన్ చేసేదంతా క్లియర్గా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఓపెనింగ్ వీడియో అనేది తీయండి, ఎక్కడ పాజ్ లేకుండా కట్ లేకుండా. ఓకేనా? ఓపెనింగ్ వీడియో ఉంటే మీకు ఎప్పుడైనా మ్యాక్స్ రాదండి, వస్తే కనుక ఖచ్చితంగా ఎక్స్చేంజ్ అనేది ఉంటుంది. ఓకేనా? అండ్ మీరు బుక్ చేసుకున్న తర్వాత కంప్లీట్ అడ్రస్ అనేది ఇవ్వడం మర్చిపోవద్దు, పేరు నుంచి ఫోన్ నెంబర్ వరకు. అండ్ కింద పోస్ట్ కావాలా డిటీడీసీ కావాలా అనేది మెన్షన్ చేయండి. మ్యాక్స్ పోస్ట్కి రెస్పాన్సిబిలిటీ ఉండదండి, కాబట్టి డిటీడీసీఏ వేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే గవర్నమెంట్ సర్వీస్ కదా, వారి రెస్పాన్సిబిలిటీ తీసుకోరండి. సో ఏదైనా విలేజ్ మాకు పోస్టే ఉంది అని అంటే వేయించుకోండి. ఓకేనా? మ్యాక్స్ డిటీడీసీ వేసుకోవడానికి ట్రై చేయండి. సౌత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి డిటీడీసీ కూడా. నార్త్ అయితే డిటీడీసీ కావాలి అనుకునే వాళ్ళు ఎక్స్ట్రా 50 రూపీస్ పడుతుంది. ఏ కారణం చేతైనా సరే పార్సిల్ వెనక్కి వస్తే మళ్ళీ తిరిగి వేయాలి అని అనుకుంటే కనుక షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పడతాయి. కాబట్టి స్టార్టింగ్లోనే ఫోన్ నెంబర్తో సహా ఇవ్వండి. చాలామంది ఇవ్వట్లేదండి. వాట్సాప్ నెంబరే నేను రాస్తాను, రాస్తే మళ్ళీ వాట్సాప్ నెంబర్ కొంతమంది కాల్స్ ఉండవు కదా, సో అలా రిటర్న్స్ వచ్చేవన్నీ ఉంటాయి. కాబట్టి దయచేసి కంప్లీట్ అడ్రస్ అనేది ఇవ్వండి అండి. ఎక్కడైనా సరే ఒకసారి టైప్ చేసి పెట్టుకుంటే మీకు ఫ్యూచర్లో యూజ్ అవుతుంది కదా ఇది. అండ్ bangles కి రింగ్స్కి సైజ్ ఇష్యూస్ వస్తే కనుక ఎక్స్చేంజెస్ ఉండవు. కాబట్టి దయచేసి సైజ్ ఇష్యూస్ లేకుండా చూసుకోండి. అంటే నేను స్కేల్తో ఇక్కడ చూపిస్తాను కదా, మీరు స్కేల్తోనే చెక్ చేసుకొని మీకు ఏ సైజ్ వస్తుందో అదే బుక్ చేసుకోండి. ఓకేనా? ఇది మేము మీరు బుక్ చేసుకున్న తర్వాత 2 to 4 డేస్లో పంపిస్తాము. 5 to 7 డేస్లో మీకు డెలివరీ అవుతుంది. నేను డిస్పాచ్ చేయగానే ట్రాకింగ్ ఇస్తానండి. మీకు 2 to 4 డేస్లో ట్రాకింగ్ రాకపోతే ఖచ్చితంగా అడగండి, అడగటం మర్చిపోవద్దు. ఓకేనా? మీకు పార్సిల్ రాకపోయినా సరే చెప్పండి, 7 వర్కింగ్ డేస్లో రాకపోతే. అండ్ మెయిన్ వచ్చేసి ట్రాకింగ్ చెక్ చేసుకోకుండా వస్తుంది అని వదిలేస్తారండి. మీకు ట్రాకింగ్ ప్రొవైడ్ చేసిన తర్వాత చెక్ చేసుకుంటూ ఉండండి, బెటర్ కదా. సో ఎక్కడైనా ఆగిపోయింది అనుకోండి, ఇమీడియట్గా రేస్ చేస్తే మనకు త్వరగా వచ్చే అవకాశం ఉంటుంది వర్కింగ్ డేస్లోనండి ఇదంతాను. ఓకేనా? సో మీకు ట్రాకింగ్ రాకపోతే ఖచ్చితంగా అడగండి, వస్తుంది అని వదిలేయద్దు. అండ్ మెయిన్ ఇంకొకటి, నాకు పిక్స్ పెట్టడం అవ్వదండి. నాకు ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, స్కూల్కి వెళ్ళాలి, తీసుకురావాలి. ఆ టైంలో నేను రెస్పాన్స్ కూడా ఇవ్వలేను అనమాట. పిక్స్ ఉండవు. మెయిన్ వీడియో నుంచే ఇక్కడే క్లియర్గా అంతా చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తానండి. దయచేసి వినండి అండి. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయనిది ఉంటే నేను చెప్తాను, అంటే క్లియర్గా ఉంటాను. అందరు మ్యూట్లో చూస్తారు, లేదంటే స్కిప్ చేస్తూ ఉంటారండి. మీకు అట్లీస్ట్ ఇంట్రొడక్షన్ అండ్ మీకు నచ్చిన ప్రోడక్ట్ దగ్గర అయినా వినండి. ఓకేనా? ఇది ఇంకేమైనా డీటెయిల్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఉంటాయి. అండ్ మెయిన్ ఫస్ట్ టైం బుక్ చేసుకునే వాళ్ళకి వీళ్ళు నిజంగా పంపిస్తారా, వీళ్ళు ఏమంటారు జెన్యూనే అని డౌట్ వస్తూ ఉంటుంది. మేము జెన్యూనేనండి, మీకు ఏం కంగారు అవసరం లేదు. సో డౌట్ ఉన్న వాళ్ళు ఏదైనా చిన్న ప్రోడక్ట్ బుక్ చేసుకుని ట్రై చేయండి అండి, ఓకేనా? ఒకటి 250 రింగ్ అలా బుక్ చేసుకుంటే మీకు తెలుస్తుంది కదా, క్వాలిటీ తెలుస్తుంది, జెన్యూనో కాదో తెలుస్తుంది. అండ్ అలాగే ఏమంటారు రివ్యూస్ కూడా ఉంటాయండి. ఒకసారి మన ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్ ఉంటుంది కదా, పోస్ట్ ట్యాబ్, దాంట్లో ప్రోడక్ట్ రివ్యూస్ కూడా ఉంటాయండి. ఒకసారి చెక్ చేసుకుని బుక్ చేసుకోండి, ఓకేనా? ఇవన్నీ డీటెయిల్స్ అండి. పిక్స్ కోసం అంటే కొంతమందికి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు వీళ్ళందరికీ పిక్స్ చూసే ఏమంటారు వీడియో చూసే వినే ఇది లేకపోతే టైం లేకుంటే కనుక మీరు డిస్క్రిప్షన్లో వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ లింక్ ఉంటుంది, ఛానల్ లింక్ కూడా ఉంటుంది, జాయిన్ అవ్వచ్చండి. దీంట్లో వీడియో చేసిన వెంటనే దాంట్లో కూడా పిక్స్ వస్తాయి, ఓకేనా? ఇది ప్రాసెస్ అయితే, ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక డిస్క్రిప్షన్ చెక్ చేయండి అండ్ ఒకసారి వినండి. వినటం చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అది పాలిష్డా అన్పాలిష్డా, పంచలోహనా కాదా అనేది వింటేనే తెలుస్తుంది, ఓకే? అండ్ ఇప్పుడైతే చూసేద్దాం. ఇవి వచ్చేసి షార్ట్స్లో పెట్టాం కదండి. నాకు త్రీ ప్యాక్స్ అయిపోయినాయి అనమాట. జస్ట్ 30 పేర్స్ మాత్రం మిగిలే ఒక్క ప్యాక్వి. సో ఇంకెవరైనా మిస్ అయి ఉంటే కనుక బుక్ చేసుకోండి. ప్యూర్ పంచలోహాలో కొంచెం మళ్ళీ రీస్టాక్ టైం పడుతుందండి దీని మేకింగ్కి. లాస్ట్ టైం అండ్ ఇప్పుడు వెంట వెంటనే స్టాక్ వచ్చాయి, కానీ ఇప్పుడు కొంచెం రెడీగా ఉన్నాయండి. ఇప్పుడు ఒక 30 పేర్స్ వరకు కూడా ఉన్నాయి. ఇంకా బుక్ చేసుకున్న వాళ్ళే 2-3 పేర్స్ అలా బుక్ చేసుకుంటున్నారు. మంచి చాలా బాగుంటుందండి, మీకు షైన్ చూస్తేనే అర్థమవుతుంది. ప్యూర్ పంచలోహాలో, సో డిటాచబుల్ అనమాట. ఓన్లీ స్టడ్ కూడా సెపరేట్గా వాడుకోవచ్చు. సైజ్ అనేది నా ఫింగర్స్ పైన చూసుకోండి. స్క్రూ బ్యాక్ వస్తుంది, డిటాచబుల్ కాబట్టి చాలా చక్కగా ఓన్లీ స్టడ్ వాడుకోవచ్చు. చూడండి, మంచి గోల్డ్ షేడ్ ఉంటుంది. లైఫ్ టైం బాగా వస్తుందండి, చాలా బాగుంటాయి. వేటి గోల్డ్ జ్యువెలరీ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు, అంత చక్కగా ఉన్నాయి. సేమ్ ప్రైస్ అండి, 550 ఫ్రీ షిప్పింగ్. మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునే వాళ్ళు. మంచి ప్రోడక్ట్ అండి, అసలు చాలా మంచి రివ్యూస్ ఉన్నాయి అనమాట. కమ్యూనిటీ ఒకసారి చెక్ చేయండి. మీకు చూస్తేనే ఒకరు ఖచ్చితంగా ఇలా అంటే జుమ్కాస్ పెట్టుకునే వాళ్ళు, అందరూ కాదు, జుమ్కాస్ పెట్టుకునే వాళ్ళు మీకు సెట్ అవుతుంది అనుకునే వాళ్ళు తప్పకుండా మన దగ్గర ఉండాల్సిన ప్రోడక్ట్ అనమాట. అంత బాగుంటుంది, మీకే నచ్చుతుంది. దగ్గరగా ఇంకా చాలా బాగుంది. అసలు ఈ ప్రోడక్ట్ ఫస్ట్ అయితే నేను 10 పేర్స్ మాత్రమే తెప్పించానండి. తర్వాత నెక్స్ట్ బ్యాచ్లో 50 పేర్స్ ఇంకా అడుగుతూనే ఉన్నారండి. అంత మంచిగా సేల్ అవుతుందన్నమాట. తర్వాత ఇప్పుడైతే మనకి 200 కూడా తెప్పించగలిగానంటే అంత నమ్మకంగా సేల్ అవుతున్నాయి, అంత ఎక్కువగా, అందుకనే. బట్ క్వాలిటీ అదే విధంగా బాగుందండి.
ఓకే, వచ్చేసి ప్యూర్ పంచలోహంలో స్ట్రింగ్ ఇయర్ రింగ్స్ అండి. రిమూవ్ చేసుకోవచ్చు, ఓన్లీ స్టడ్ కూడా వేసుకోవచ్చు. ఓకే, ఓన్లీ స్ట్రింగ్స్ అయితే సెపరేట్గా రావు, విత్ స్టడ్తో పాటుగానే వస్తాయి. అండ్ స్ట్రింగ్లో కూడా 3 స్టోన్స్ వచ్చాయి. సో నచ్చిన వాళ్ళు పొడుగు కూడా మనకి ఈ స్ట్రింగ్ వచ్చేసి వేరే వాటికి కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. 3.5 సెంటీమీటర్ వరకు అయితే వచ్చేసింది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 399 free shipping, 399 with free shipping, pure panchaloha polished earrings. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి పంచలోహ పాలిష్డ్ స్టడ్స్ అండి. ప్లెయిన్ కావాలి అలా అని చెప్పి అడుగుతున్నారు. ఇవి చాలా బాగుంటాయి. సింగిల్ స్టోన్తో వస్తుందన్నమాట, స్క్రూ బ్యాక్తో. ఓకే, 2 కలర్స్, రూబీ ఒకటి, వైట్ స్టోన్ అండి. కాంబో వస్తుందండి ఇది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వైట్ ఒకటి ఇలా. అండ్ ఇది కిడ్స్ సరిపోతుంది అంటే కిడ్స్ కూడా బాగుంటుంది, చూసుకోండి. థిక్నెస్ విత్ స్క్రూ బ్యాక్లో వస్తాయి. 460 ఫ్రీ షిప్పింగ్ అండి. 460 with free shipping, pure panchaloha polished studs. Next వచ్చేసి మనకి డాలర్ విత్ స్టడ్స్ అండి. ఓకేనా. సో pure panchaloha polished dollar అండి with studs, big size. Okay, ఇది చూడండి, చైన్స్లో, బీడ్స్, క్రిస్టల్స్లో అలా కూడా చక్కగా వేసుకోవచ్చు. అదే సైజు స్క్రూ బ్యాక్లో వస్తాయి. లైట్ వెయిట్లోనే ఉంటుందండి. అండ్ మీకు ఇలా చూస్తే విడ్త్ కనుక 2 సెంటీమీటర్స్ వరకు కూడా వచ్చింది. బిగ్ సైజు వస్తాయండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా కాంబో వస్తుంది. 499 free shipping, 499 with free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. ఇదిగోండి, లుక్ వైజ్ బాగుంది మంచిగా. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి స్టడ్స్ అండి. పుష్ బ్యాక్లో కంప్లీట్ మైక్రో పాలిషింగ్లో చూడండి, బ్యాక్ కూడా క్లోజ్డ్ వచ్చింది. ఓకేనా. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేటప్పటికి 260 ఫ్రీ షిప్పింగ్ అండి. 260 free shipping, push back. So kids కూడా బాగుంటుంది, డైలీ వేర్లో యూజ్ చేసేసుకోవచ్చు అండి. మామూలుగా పాలిష్ అనేది పంచలోహం ఏదైనా కావచ్చు, లేదంటే కాపర్ బేస్డ్వి కావచ్చు. ఓకే, బయట మైక్రో పాలిషింగే వస్తుంది. పంచలోహ ఏంటంటే 2-3 సార్లు, సారీ, ఎక్కువ రీపాలిషింగ్ అనేది చేసుకోవచ్చు ఎన్నిసార్లు అయినా. బట్ ఇలాంటివన్నీ వచ్చి ఒక 2-3 టైమ్స్ చేసుకోవచ్చు. బట్ పర్ల్ అనేది కరిగిపోద్ది, బీడ్స్ ఏం కావు కానీ పర్ల్ అనేది రీపాలిషింగ్ చేసినప్పుడు కరిగిపోతుంది, ఏ పర్ల్ అయినా కావచ్చు. ఓకే, బీడ్స్కి ఏం కాదు, పాలిషింగ్ చేసుకోవచ్చు. ఇది అర్థమైంది అనుకుంటాను. ఓకే, పుష్ బ్యాక్లో వస్తాయి.
ఎనీ వన్ తీసుకోవచ్చు, 260 ఫ్రీ షిప్పింగ్. దీన్ని కూడా విడ్త్ చూపించిన, మరీ చిన్నవి కాదండి, ఇదిగోండి. ఓకే, సో ఎనీ టూ తీసుకుంటే కనుక 470 ఫ్రీ షిప్పింగ్. టూ తీసుకుంటే 470. మీకు అదే ఈ త్రీ కలర్స్లో మీరు ఎనీ టూ తీసుకుంటామంటే 470 ఫ్రీ షిప్పింగ్. ఇవి వచ్చేటప్పటికి కొంచెం చిన్న జుమ్కాస్ మాకు కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. అటాచ్డ్ వస్తుంది, స్టోన్ బ్యాక్ సైడ్ మొత్తం వస్తుందండి. Screw back, pure panchaloha polish ring, పాలిష్లో జుమ్కాస్ అండి. కిడ్స్కి అలా కావాలి అనుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. చూడండి పైప్ థిక్నెస్. ఓకేనా? 350 ఫ్రీ షిప్పింగ్ అండి. 350 with free shipping. Jhumka కూడా స్టోన్ వచ్చింది, చాలా బాగుంది. సో నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. ఇవి వచ్చేసి మనకి ప్యూర్ పంచలోహాలో unpolished daily wear rough and tough వాడుకునే bangles అండి. బాడీ హీట్ పట్టి ఉంటుంది, వాష్ చేసుకోవచ్చు, మళ్ళీ వేసుకోవచ్చు. సమ్మర్లో అలా కొంతమందికి బాగా గ్రీన్గా అలా అయితే కనుక వాష్ చేసుకోవచ్చు అండి. ఓకేనా? డైలీ వాడేసుకోవచ్చు, చక్కగా గ్లాస్ bangles మధ్యలో కూడా వేసుకోవచ్చు. నేను ఇంతకుముందు bangles అయితే 2 years వాడానండి, చాలాసార్లు చూపించాను. తర్వాత ఇదిగోండి ఈ బ్రేస్లెట్. ఓకే, ఇప్పుడైతే బ్రేస్లెట్ లేదండి, నేను నార్మల్గా డైలీ వాడేది మీకు చూపిస్తున్నాను. సేమ్ మ్యానుఫ్యాక్చరర్. ఇది వచ్చేసి 26 సైజు. ఓకే, అండ్ అన్నిటిపైన మెటల్ కాస్ట్ పెంచిన దగ్గర నుంచి పెంచారండి. ఇంతకుముందు 350, తర్వాత 380 కదా. సో ఇది కొంచెం విడ్త్ కూడా వచ్చిందిలేండి. ఓకేనా? సో చూసుకోండి, మరీ సన్నం కాదు, మరీ లావు కాదు. ఇదిగోండి 4 mm విడ్త్ వరకు ఉంది. హెవీ వెయిట్ కూడా లేవు, మీడియంగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. లక్ష్మీ అమ్మవారు బంగారంలో చూస్తాం కదా, సేమ్ వచ్చాయి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. సైజ్ ఇష్యూస్కి ఎక్స్చేంజెస్ ఉండవు, దయచేసి సైజ్ చెక్ చేసుకునే బుక్ చేసుకోండి. మీకు ఏది మీ బ్యాంగిల్ ఏ సైజ్ వస్తే అది. 26 6 centimeters, 28. So ఇది 24 24 5.7 centimeters, 28 వచ్చేటప్పటికి 6.3 centimeters. మీ గ్లాస్ బ్యాంగిల్ సైజు ఇంకేదైతే సైజు ఉందో అదే మీ బ్యాంగిల్ చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. 6.3 సైజు. 24 26 28 అవైలబుల్గా ఉన్నాయి. 399 ఫ్రీ షిప్పింగ్. 24 ఉంది, ఓకే, 26 ఉంది, 28 అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ఈ bangles అండి, చూడండి. ఇంతకుముందు ఇలా ఫ్లవర్ షేప్ అలా వచ్చేది, ఇప్పుడైతే లక్ష్మీ అమ్మవారి bangles వచ్చాయి, చాలా బాగున్నాయండి. సో ఇది వచ్చేటప్పుడు 5 mm వరకు ఉంటుంది. Pure panchaloha unpolish daily wear rough and tough వాడుకునే bangles. సేమ్ సైజ్ చూపించాను కదా, 24 అంటే 5.6 to 5.7, 26 అంటే 5.9 to 6 centimeters అండి. ఇన్నర్ డయామీటర్ ఎగ్జాక్ట్ మిడిల్లో ఇన్నర్ గ్యాప్ మాత్రం చెక్ చేసుకోండి. 28 అంటే 6.2 to 6.3. Hot వాటర్లో రఫ్ అండ్ టఫ్ అలా వాడుకోవచ్చు. మనకి ఇప్పుడు ఎలా అయితే చూస్తున్నారో చూసారా, కాంపోజిషన్ బట్టి మనకి షేడ్ అనేది ఉంటుంది. ఓకే, యూజ్ చేసే కొద్దీ రోజ్ గోల్డ్ షేడ్ are బ్రాస్కి దగ్గరగా ఉంటుంది. ఏవైనా అంతేనండి. మనకి ఈ ప్రైస్లో గోల్డ్ అయితే ఇంత అయితే ఉంటుంది కదా. సో చూసుకోండి, డైలీ వాడేసుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ వాడేసుకోవచ్చు. ఇదిగోండి. ఓకే, ఇది కూడా అన్పాలిష్డ్ రింగ్, సేమ్ ప్రైస్ అండి. ఒక్కొక్కటి వచ్చేసి ఎక్కువ బ్రాస్ ఉన్నది గోల్డ్ లాగా అనిపిస్తుంటుంది అనమాట. 399 ఫ్రీ షిప్పింగ్, వాడిన గోల్డ్ లాగా 399 ఫ్రీ షిప్పింగ్. ఇవి ఇదిగోండి ఈ షేడ్లో ఉన్నాయి. కాంపోజిషన్ బట్టి మంచిగా డైలీ వాడేసుకోవచ్చు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మిస్ చేసుకోవద్దండి, చాలా బాగుంది. సేమ్ ప్రైస్ 399. 24, 26, 28 మాత్రం అవైలబుల్గా ఉన్నాయండి లక్ష్మీ అమ్మవారి bangles. అండ్ ప్రతి బ్యాంగిల్కి అటాచ్మెంట్ అయితే ఉంటుందండి. ఒక్కొక్క చోట అటాచ్ చేస్తేనే కదా బ్యాంగిల్ అవుతుంది. మంచి కటింగ్లో వచ్చాయి అయితే. ఇదిగోండి ఇక్కడ కొన్నిటికి తెలుస్తుంది, కొన్నిటికైతే చిన్న గ్యాప్ లాగా అలా ఉంటుందండి. ఓకే, హ్యాండ్ మేకింగ్లో వస్తాయి. కొంచెం డిజైన్ లాగా ఇలా కావాలి అని అంటే ఇవి కూడా రీస్టాక్ వచ్చాయండి. Pure panchaloha unpolish daily wear bangles, same size అండి. ఓకే, స్కేల్తో చెక్ చేసుకుని బుక్ చేసేసుకోండి. పేర్ 399 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. నెక్స్ట్ ఇవి వచ్చేసి ప్యూర్ పంచలోహాలో అన్పాలిష్డ్ డైలీ వేర్ bangles, గట్టిగా ఉంటాయండి. 5 స్టోన్ మల్టీ కలర్. ఓకేనా, ప్రతి దగ్గర అటాచ్మెంట్ ఉంటుంది. కొన్ని దగ్గర ఇలా ఎయిర్ బబుల్స్, చిన్న చిన్న ఎయిర్ బబుల్స్ లాంటివి కూడా ఉంటాయండి. ఓకే, ఒక దగ్గర అతుకు ఖచ్చితంగా ఉంటుంది, ఇలా ఉంటుంది. హ్యాండ్ మేకింగ్, స్టోన్ ఫిక్సింగ్ కూడా హ్యాండ్ మేకింగ్లో వస్తుంది. ఇది గ్యాప్ ఒక దగ్గర చిన్నగా, రెండింటికి పెద్దగా కూడా ఉండొచ్చండి. ఓకేనా, అన్ని క్లియర్గా హ్యాండ్ మేకింగ్ ఉంటుంది. ఓకే, మీరు డైలీ వాడుకోవచ్చు, రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు, హాట్ వాటర్లో కూడా వాడేసుకోవచ్చు. రోజ్ గోల్డ్ షేడ్ యూజ్ చేసే కొద్ది మనకి రోజ్ గోల్డ్ షేడ్ బ్రాస్కి దగ్గరగా ఉంటుంది కాంపోజిషన్ బట్టి ఇట్లా ఉంటుంది. అండ్ లోపల మీకు సైజ్ కూడా వచ్చేస్తుందండి. సేమ్ 24 అంటే 5.6 to 5.7, 26 అంటే 5.9 to 6, 28 అంటే ఇదిగోండి ఇక్కడ మీకు లోపల ఏ సైజ్ అయితే ఉందో సైజ్ కూడా మేకింగ్లోనే ఇచ్చేస్తారు. Multi colour bangles, no stone guarantee. Metal అయితే మనకి మన బాడీ హీట్ బట్టి ఉంటుంది, వాష్ చేసుకోవచ్చు, డైలీ వాడుకోవచ్చు. కొన్ని స్టోన్ అయితే చూడండి, అన్పాలిష్లో ఎప్పుడు స్టోన్ హెవీ షేడ్ అయితే ఉండదండి, ఎందుకంటే మేకింగ్ చేసినప్పుడు డస్ట్ ఇవంతా పడుతుంది కదా, మీకు స్టోన్ క్వాలిటీ అయితే బాగుంటుంది. సో పాలిష్లో ఎట్లా అంటే షైన్ ఉంటుంది, ఇవి హెవీ షైన్ ఉంటుంది. చూడండి మీరు ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలా ఉంటుంది. కొన్ని కొన్ని స్టోన్ అయితే మధ్యలో ఇలా గీతల్లా కూడా ఉంటుందండి, ఎందుకంటే మేకింగ్లో ఫిక్సింగ్ కదా. సో చూసుకోండి, కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా, ఇలా ఉంటుంది ఫినిషింగ్ కూడా. సో బాగుంటాయండి, గట్టిగానే ఉంటాయి. అండ్ బ్యాక్ ఓపెన్ bangles కావాలి అనుకునే వాళ్ళు వాట్సాప్లో బుక్ చేసుకోండి. మల్టీ కలర్ bangles అండి. Okay, 980 free shipping. 24, 26, 28 అవైలబుల్గా ఉన్నాయి. 980 free shipping. ఇవి వచ్చేసి రూబీ వైట్ అండి, ruby white colour. Okay, same చూసుకోండి.
Pure panchaloha unpolished daily wear 980 free shipping. ఇవైతే ఓన్లీ 2, 6 అండ్ 8 ఉన్నాయి. 2, 6 అండ్ 8 అవైలబుల్. అన్నీ మిక్స్డ్లో వచ్చాయండి, చూసుకోవచ్చు. డైలీ వాడేసుకోవచ్చు. ఆల్రెడీ మీరు ప్లెయిన్ bangles వాడిన వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సేమ్ మ్యానుఫ్యాక్చరర్, సేమ్ క్వాలిటీ, చాలా బాగుంటుంది. ఇవైతే ఫుల్ రూబీ అండి. Full ruby unpolished daily wear bangles. మీకు వాష్ చేసే కొద్దీ ఇంకా షేడ్ అనేది వస్తుందండి. ఓకే, హీట్ పెరిగినప్పుడు బాగా, ఇప్పుడు సమ్మర్లో అలా అండి, మ్యాక్స్ ఎవరికో 1% 2% అలా అవుతుంది సమ్మర్లో. డార్క్ బాగా వేడి ఉంటే, వేడి ఉన్న వాళ్ళకి వాళ్ళు వాష్ చేసుకోవచ్చు, లేదంటే ఆ సీజన్లో పక్కన పెట్టుకోవచ్చు అండి. ఓకేనా? ఇదైతే మనకి 980, సారీ, ఇది కూడా రూబీ 50 రూపీస్ ఎక్స్ట్రా అండి. బట్ ఇప్పుడు మీకు మంచి ప్రైస్లోనే ఇస్తున్నాము, సో మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఎంతో లేదు రూబీవి, అందుకని ఒక 7 పేర్స్ మాత్రం ఉన్నాయి స్టాక్ క్లియర్ చేసేయడానికి. Pure panchaloha unpolished daily wear అండి. ఓకేనా? 3 stone bangles కంటే ఇవి కొంచెం వెయిట్ గట్టిగా వస్తాయి. ఇవి 2 2 పేర్స్ ఈచ్ సైజ్లో 2 2 పేర్స్ ఉన్నాయండి, అంతే. ఓకేనా? 2 4 2 6 2 8 అవైలబుల్. అండ్ ఇవి అయితే వచ్చేసి రూబీ ఏనండి, చూసుకోండి. ఇందాక వాటికంటే కొంచెం లైట్ వెయిట్ ఉంటాయి 5 స్టోన్ కంటే. ఇక్కడ సైజ్ వస్తుంది సైడ్లో, pure panchaloha unpolished daily wear అండి. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు అండి. రూబీ 899 free shipping. ఇవి కూడా అనండి, ఎగ్జాక్ట్గా మళ్ళీ మేకింగ్ ఉంటుంది, ఇలా ఉంటుంది బ్యాంగిల్ అనేది, చూసుకోవచ్చు. ఎయిర్ బబుల్స్, గీతలు ఇవి కామన్ అని, అవి ఏమీ ఎఫెక్ట్ చేయవండి. ఓకేనా? సో 899 free shipping. అప్పుడప్పుడు గోల్డ్ కూడా పడుతుంటుంది స్టోన్ పైన. క్లియర్ స్టోన్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. మధ్యలో గీతల్లాగా కొన్నిటికి అలా వస్తాయి మేకింగ్లో, అంతే. అవి ఏం అలా అని ఎఫెక్టే చేయవండి. సో లైట్ వెయిట్ ఇందాక వాటికంటే. ఇవి 899 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇవి వచ్చేసి ఓన్లీ 2 4 2 6 మాత్రం అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? వీటిలో ఓన్లీ రూబీ ఉందండి ఇప్పుడైతే, చూడండి. మెటల్ లైఫ్ టైం వస్తుంది, నో స్టోన్ గ్యారంటీ. ఈ స్టోన్ గ్యారంటీ అనేది బంగారంలోనే ఉండదు కదండి, అందుకు ముందుగానే చెప్తా. అది ఉండియండి ఉండకపోనివ్వండి, బట్ చాలా మంచి రివ్యూస్, చాలా వాడుతున్న ప్రోడక్ట్, కానీ ముందుగానే చెప్తున్నా అంతే.
నెక్స్ట్ pure panchaloha metal అండి. 3 లైన్లో వస్తాయి. లైఫ్ టైం వాడుకోవచ్చు, డైలీ వాడేసుకోవచ్చు. ఓకే, హాట్ వాటర్లో రఫ్ అండ్ టఫ్ కూడా వాడేసుకోవచ్చు. మనకి 1.7 సెంటీమీటర్స్ ఇన్నర్ డయామీటర్ వచ్చింది. ఒక్క దగ్గర ఓపెన్ కూడా ఉంటుందండి. ఓకే, అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. వచ్చేసి 299 ఫ్రీ షిప్పింగ్. 3 లైన్వి కొంచెం బ్రాడ్వి, అది నార్మల్గా 250 కదా, 299 ఫ్రీ షిప్పింగ్. సో వచ్చేటప్పటికి ఫుల్ వైట్ అండి. Full white pure panchaloha unpolish daily wear mettelu toe rings 299 free shipping. 3 lines అనమాట. ఇవి 3 లైన్స్, కొంచెం విడ్త్ ఎక్కువ ఉన్నవి. ఇవి ఏంటంటే కొంచెం వేలు పొడుగ్గా ఉన్న వాళ్ళకి బాగుంటాయండి. ఇవి వచ్చేసి చిన్నవి లక్ష్మీ అమ్మవారి రింగ్స్ అండి. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్ అయితే తీసుకోండి. సో ఇది 16 సైజ్, 16 to 17 size అలా ఉన్నాయి. Pure panchaloha unpolish daily wear. Okay, 11 size ఉంది, 17 సైజ్ వరకు అండి. సన్ననివి 14 లక్ష్మీ అమ్మవారి pure panchaloha unpolished daily wear 11, 14 and 17 వరకు అయితే ఉన్నాయండి. సన్నగా కావాలి అనుకోండి ఇలా వస్తుంది. Unpolished daily wear finger ring pure పంచలోహం లక్ష్మీ అమ్మవారిది. ఇదిగోండి స్టోన్ది నేను వాడుతున్నా, లాస్ట్ టైం చూపించాను కదా. ఓకే, ఇవి వచ్చేటప్పటికి ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో అయితే బుక్ చేసుకోండి అండి. ఇది జస్ట్ 99 రూపీస్ అండి. Thin model, light weight. So pure panchaloha unpolished daily wear 99 plus shipping extra. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో తీసుకోనండి. ఇవి వచ్చేసి ప్యూర్ పంచలోహాలో అన్పాలిష్డ్ 24 ఇంచెస్ చైన్స్ అండి. ఓకే, అన్పాలిష్డ్ చైన్స్ కోసం చాలా వీడియోస్లో చాలా ఎక్స్ప్లెయిన్ చేశానండి. దయచేసి ఒక 2-3 వీడియోలు చూసి తర్వాత ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి. చాలా లైట్ వెయిట్ వస్తుంది ఇది. ఇది డైలీ వేర్ అన్పాలిష్డ్ హాట్ వాటర్లో రఫ్ అండ్ టఫ్ అలా వాడుకోవచ్చు. లైట్ వెయిటే వస్తుందండి. మీకు లైట్ వెయిట్లో కావాలి అని అనుకునే వాళ్ళు తీసుకోవచ్చు. జెంట్స్కి కావాలన్నా తీసుకోవచ్చు అండి. ఇది బాక్స్ లాగా వస్తుందండి, రౌండ్ నాను కాదు, బాక్స్ నాను వస్తుంది. ఓకే, యూజ్ చేసే కొద్దీ రోజ్ గోల్డ్ షేడ్ are బ్రాస్కి దగ్గరగా వస్తుంది. 80% అదే ఉంటుంది కాబట్టి చాలా గోల్డ్ సిల్వర్ ఉంటే కనుక చాలా మైక్రాన్స్లో ఉంటుందండి. ఓకేనా, మనకు వచ్చే ప్రైస్కి ఒక 2000 3000 కావచ్చు చైన్, అందులో ఏమాత్రం ఉంటుంది, చాలా తక్కువ. అన్పాలిష్డ్ అడుగుతున్నారండి చాలామంది. అండ్ వీటికి వారంటీ గ్యారంటీ ఏమి ఉండదండి, మన ఒంటి తీరును బట్టి ఉంటుంది. మీకు ఇలా కడ్డీ, వీటికి కడ్డీ అవ్వదు కదండి. సో ఇలా వేటికైతే వస్తుందో దానిపైన మీకు 5 మెటల్ మార్కింగ్ కూడా వచ్చేస్తుంది. ఓకేనా, సో సేమ్ అందరూ ఒకటే మ్యానుఫ్యాక్చరర్. మెయిన్ ఎవరైతే హెల్త్ బెనిఫిట్స్ కోసం తీసుకుంటున్నారు, మాకు ఏ షేడ్ అయినా ఓకే అనుకునే వాళ్ళు మాత్రం ప్రిఫర్ చేయండి. వాష్ చేసుకోవచ్చు నైట్ అంతా ఒక క్లినిక్ ప్లస్ చింతపండు వీటిలో నానబెట్టేసి పొద్దున బ్రష్తో వాష్ చేసేసుకోవచ్చు అండి. డార్క్ అయితే హీట్ అబ్జార్బ్ చేసుకొని ఖచ్చితంగా మెడ దగ్గర వేడి ఎక్కువ ఉంటుంది కదా, సో డార్క్ అయినా వాష్ చేసుకోవచ్చు. గోల్డ్ షేడ్ అయితే ఖచ్చితంగా ఉండదండి. గోల్డ్ చైన్ వేరేగా ఏమంటారు, మైక్రో పాలిషింగ్ ఉన్నది వేరే ఉంటుంది. ఇవి మనకి రా పైన జస్ట్ వాష్ చేసి మెరుగు పెట్టి ఇస్తారు కాబట్టి ఈ షైన్ కూడా ఉంటుంది. లేదంటే మెటల్ షేడ్ మీకే తెలిసిపోతుంది. ఇది పాలిష్డ్, ఓకేనా. పాలిష్ చేసిన చైన్ అయితే ఇది నార్మల్ చైన్, పాలిష్ ఉన్నది ఈ షేడ్లో ఉంటుంది. హెల్త్ బెనిఫిట్స్ కోసం అయితే తీసుకోండి. లేదు మాకు పాలిషింగ్ ఆప్షన్ ఉంది, మైక్రోప్లేటింగ్ మేము వేయించుకుంటాము అనుకునే వాళ్ళు కూడా, బయట ఎక్కడైనా 1 గ్రామ్ గోల్డ్ షాప్లో వేయించుకుంటాము, మేము ట్రై చేస్తాము అనుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఓకేనా. సో ఇది మెయిన్ అన్పాలిష్డ్ వచ్చేసి ఒక 60%కి సెట్ అవుతుందండి, కొంతమందికి సెట్ కాదు. ఓకే, మేము ట్రై చేస్తాం అనుకునే వాళ్ళు ఇవి సన్ననివేనండి, ఇలాంటివి కూడా ట్రై చేయొచ్చు. మీకు పడుతుందా లేదా రీపాలిషింగ్ కూడా చేసుకోవచ్చు. ఇది ప్యూర్ పంచలోహం కాబట్టి ఎన్నిసార్లు అయినా పాలిషింగ్ వేసుకోవచ్చు అండి. కొన్నాళ్ళు వాడిన తర్వాత పాలిష్ వేసుకోవాలి అనిపించింది వేసుకోవచ్చు. కొంతమందికి ఇలానే ఉండిపోతాయండి, కొంతమందికి షేడ్ చేంజ్ అవుతుంది కూడా. ఓకే, ఇది కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి అండి. ఈ 2 మోడల్స్ అయితే ఉన్నాయి, అంటే ఇంకా వేరేవి కూడా ఉన్నాయి, ఇవి ఎక్కువ ఉన్నాయండి. ఏదైనా మోడల్ చూపిస్తే అందరూ అడుగుతారు, అందుకే చూపించట్లేదు. సింగిల్ సింగిల్ ఉన్నవి ఎవరైనా వేరేది కావాలి అని అంటే గోధుమ చైన్ ఒక పీస్ అలా ఉంది. సో ఇది రౌండ్ హుక్ వస్తుంది. సన్నగా కావాలి జెంట్స్కి అని అనుకున్నా తీసుకోవచ్చు, లేడీస్ కావాలన్నా తీసుకోవచ్చు అండి. బాక్స్ చైన్ ఇదిగోండి, 1 mm 1 to 2 mm ఉంది. 24 inches chain. Screen shot తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేటప్పటికి 1599 free shipping, 1599 with free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. భారతీ చైన్ మోడల్లో, బట్ గీతలు ఏం లేవండి ఇలాగా. ఓకే, 24 inches chain. సన్నగా కావాలి అని చెప్పి అడుగుతున్నారు, ఓన్లీ తాళి అటాచ్ చేసుకోకుండా వాడడానికి. ఇది వచ్చేటప్పటికి 25 ఇంచ్ వరకు కూడా ఉందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి ఇది బాగుంటుంది, ఎక్కువ మంది ప్రిఫర్ చేసేది, అందుకే ఇది ఎక్కువ వస్తుంటుంది, స్టాక్ అయిపోద్ది. మేకింగ్ నుంచి 2 మోడల్స్ అయితే వచ్చాయి. 23 to 24 inches light వెయిట్లోనే ఉంటుంది, ఈ షేడ్లో ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు దయచేసి విని బుక్ చేసుకోండి. 2 mm వరకు ఉంది, ఓకేనా. అండ్ ఇది వచ్చేటప్పటికి 1850 free shipping, 1850 free shipping. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. అన్పాలిష్డ్ ప్యూర్ పంచలోహం. ఇది కూడా ఇంకా థిన్ మోడల్ అండి, కాలేజ్ గోయింగ్ బాయ్స్కి అలా కావాలన్నా తీసుకోవచ్చు. 24 inches chain. ఇది 1 mm కూడా ఉండకపోవచ్చు. ఇదిగోండి 1 mm అనమాట ఇందాక, ఓకేనా. 1550 ఫ్రీ షిప్పింగ్, 24 ఇంచెస్ది 1550 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. 18 ఇంచ్లో స్లీక్ ప్యాటర్న్ లైట్ వెయిట్ అయితే ఈ రెండు అవైలబుల్ ఉన్నాయండి. 1299వి 18 ఇంచ్ డబుల్ హుక్ వస్తుంది 18 ఇంచ్ అయితే. లేకపోయినా నేను వేసి ఇవ్వగలనండి.
ఈ 2 మోడల్స్ 18 ఇంచ్ చైన్స్, చాలా లైట్ వెయిట్ స్లీక్ వస్తాయి. ఇదిగోండి ఈ ప్యాటర్న్ చాలా లైట్ అండి, జాగ్రత్తగా వాడుకుంటే మంచిగా ఉంటాయి. 18 ఇంచ్ అయితే చాలామంది తీసుకుంటారండి, డైలీ వాడేసుకోవచ్చు హాట్ వాటర్లో రఫ్ అండ్ టఫ్ అలాగా. ఇది వచ్చేటప్పటికి ఈచ్ 1299. బాయ్ కిడ్స్కి, గర్ల్ కిడ్స్కి, ఎవరికైనా కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అలా తీసుకోవచ్చు. Each 1299 free shipping. Next 24 ఇంచ్లోని single piece ఉండేవి కూడా చూపిస్తున్నాను. ఇవి సింగిల్ సింగిల్గానే ఉన్నాయండి, ఇందాక చూపించినవన్నీ బల్క్లో ఉన్నాయి కానీ ఇవి చాలా లైట్ వెయిట్ ఇలా వస్తుంది చూడండి, ఇలా ఉంటుంది. జస్ట్ ఇవి ఒక తీగని ఇలాగా అటాచ్ చేశారంతే, లైట్ వెయిట్ అనమాట. 2 mm, ఇది విడ్త్ ఎక్కువ చూడండి. షేడ్ అనేది యూజ్ చేసిన కాంపోజిషన్ బట్టి ఉంటుందండి. సింగిల్ సింగిల్ పీసెస్ ఇవన్నీ కూడా మీకు మంచి ప్రైస్లోనే వస్తుంది. ఇవి 2250 అండి, 2150 సింగిల్ పీసెస్ కాబట్టి 2150 వస్తుంది ఈచ్ వన్ 24 ఇంచెస్. ఓకేనా? సో చూసుకోండి, విడిగా కూడా పెడుతున్నా. ప్యూర్ పంచలోహ అన్పాలిష్డ్, ఇది కొంచెం పొడిగే వచ్చింది 26 వరకు కూడా. ఓకే చూసుకోండి, ఇక్కడ అటాచ్ చేస్తారు కదా హుక్, అది ఇది కొంచెం గట్టిగా ఉంటుంది, విడ్త్ ఎక్కువ ఉంది కదా. సో ఇది ఒక మోడల్. నెక్స్ట్ ఇది వచ్చేసి copper based complete micro polishing chain. మేము పంచలోహాన్ని అంత ప్రైసింగ్ పెట్టలేము, మాకు బడ్జెట్లో కావాలి అనుకునే వాళ్ళు ఇది ప్రిఫర్ చేయొచ్చండి. ఇదైతే గోల్డ్ లుక్లో ఉంటుంది, మైక్రో పాలిషింగ్ కాబట్టి. 30 ఇంచెస్ చైన్ అండి, 30 ఇంచ్ లెంత్లో లాంగ్ లెంత్లో box pattern chain, 2 mm with light వెయిట్లో వస్తుంది. రీపాలిషింగ్ ఒక 2 సార్లకి పడుతుందండి. మైక్రో పాలిషింగ్ వస్తుంది, మన వాడకం బట్టే పాలిషింగ్ వస్తుంది. ఓకేనా? నార్మల్గా 6 మంత్స్ అండి. మీరు హాట్ వాటర్లో ఎలా ఏంటి ఉప్పు నీరు అలా వాడేస్తే కొంచెం వైజాగ్ అటు సైడ్ లేదంటే సముద్రం ఉన్న ఏరియాస్కి ఉప్పు బాగా వేడి ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం త్వరగా ఒకటి ఏమంటారు కొన్ని రోజులు లేదంటే 1 మంత్ ముందు పోతుంది. ఓకేనా? జాగ్రత్తగా వాడుకుంటే చాలా ఏంటంటే అకేషనల్ యూస్ అయితే 5 to 6 ఇయర్సే వస్తుందండి. కొంతమందికి అయితే వేడి లేని వాళ్ళకి అయితే 8 మంత్స్ కూడా వస్తుంది. అది డైలీ వాడికితే. ఫంక్షనల్ వేర్ అయితే ఇయర్స్ వస్తుంది. 599 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఎందుకు చెప్తున్నా అంటే నేను వాడుతున్నానండి, లాస్ట్ జనవరి ఎండింగ్ నుంచి వాడుతున్నాను. కాపర్ బేస్డ్ చైన్, పంచలోహం కాదు, సేమ్ పాలిష్ అండి. సో ఎలా ఉంది చూడండి, ఇప్పటికీ ఇలా ఉంది ఇప్పటికి. నార్మల్గా 6 నెలలు కదా, ఇదిగోండి డార్క్ అయింది నిజంగా అని అంటారు. ఇదిగోండి పసుపు తాడు కూడా ఉంది, ఇంకా అదే వాడుతున్నా. జస్ట్ ఫస్ట్ నేను ట్రై చేసి అని చెప్పి ఇదిగోండి ఇలా అవుతుంది. బాగా వచ్చిందండి ఇప్పటికంటే. ఎంత నవంబర్కి అంటే చాలా బాగా వచ్చినట్టు కదా. అక్టోబర్ ఎండ్కి వచ్చేసాం. వాడుగా వాడుగా ఏదో ఓల్డ్ గోల్డ్లా అయ్యింది తప్ప మరీ వెలిసిపోలేదు. సో ఇది సైడ్ మోప్తో ఇలా పింక్ బాల్తో వచ్చిన 24 ఇంచెస్ చైన్ అండి. ఇది కూడా 599 పడుతుంది. 24 ఇంచెస్ అయినా ఇది 599, ఎందుకంటే సైడ్ బాల్ వచ్చింది కదా. ఇదిగోండి ఈ లెంత్ అనమాట, 23 to 24 inches. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Same price 599, free shipping. Copper based complete micro polishing, budget friendly chains అనమాట. ఒక రీపాలిషింగ్ చేసుకోవచ్చండి. ఓకేనా? సో ఇదండి ఇవాళ కలెక్షన్ అయితే. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండి. అండ్ గివ్ అవే కోసం అయితే తంబ్ పైన స్క్రీన్ షాట్ అనేది ఉండాలి, సబ్స్క్రిప్షన్ స్క్రీన్ షాట్ ఖచ్చితంగా ఉండాలండి. ఓకే, మర్చిపోద్దు, కమెంట్ చేయండి, లైక్ నెంబర్. ఓకేనా? గివ్ అవే అనేది వీకెండ్లో ఉంటుంది. Thank you so much for watching అండి. బాయ్.